కర్రెగుట్ట బచావో పేరుతో సర్చ్ ఆపరేషన్ చేస్తోంది భద్రతా బలగాలు. కర్రెగుట్టపై పట్టు సాధించే దిశగా ముందుకెళ్తున్నాయి బలగాలు. ఇప్పటికే కర్రెగుట్టలోని రెండు కీలక గుట్టలు స్వాధీనం చేసుకున్నాయి.
కర్రెగుట్టలో కేంద్ర బలగాలు ఆధీనం చేస్తున్నాం, చేరుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఇక కర్రెగుట్ట టార్గెట్ గా ముందుకు కదులుతున్నాయి కేంద్ర బలగాలు. ఛత్తీస్గఢ్ తెలంగాణ రాష్ట్ర సరిహద్దులో ఉన్న కర్రెగుట్టలోని కొంత ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నాయి బలగాలు. పది రోజుల్లో దాదాపు ఐదు వేల అడుగుల ఎత్తుకు చేరుకున్నాయి కేంద్ర బలగాలు. మావోయిస్టుల కేంద్రంలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు సైనికులు.
కర్రెగుట్టలో కొనసాగుతున్న ఆపరేషన్ కగార్ పది రోజుల్లో కేంద్ర బలగాలు కూంబింగ్.
కర్రెగుట్టలో భద్రతా బలగాల కూంబింగ్ కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కృష్ణమోహన్ అందిస్తారు. కృష్ణమోహన్, డీటెయిల్స్ ఏంటి?
కర్రెగుట్టపై
యా కర్రెగుట్టల్లో పదో రోజుకు కేంద్ర బలగాల సెర్చ్ కొనసాగుతుందని చెప్పొచ్చు. మావోయిస్టుల టార్గెట్ గానే ఈ కర్రెగుట్టల బచావో ఆపరేషన్ ను ఆపరేషన్ కగార్లో భాగంగా కేంద్ర బలగాలు, అదేవిధంగా ఛత్తీస్గఢ్ కు సంబంధించినటువంటి బలగాలు కూడా సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. ఇందులో సిఆర్పిఎఫ్ బలగాలు కావచ్చు, ఆ కోబ్రా దళాలు, అదేవిధంగా ఆ కేంద్ర బలగాలకు సంబంధించినటువంటి బస్తర్ ఫైటర్స్, ఇలా రకరకాల విభాగాలకు సంబంధించినటువంటి సాయుధ బలగాలన్నీ కూడా సంయుక్తంగా ఈ ఆపరేషన్ కూడా నిర్వహిస్తున్నాయి. అయితే నిన్న కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఈ కర్రెగుట్టలకు సమీపంలో ఉన్నటువంటి మరో రెండు గుట్టలను కూడా ఆ కేంద్ర బలగాలు స్వాధీనం చేసుకున్నాయి.
కర్రెగుట్టలో కేంద్ర బలగాల బృందం పది రోజులు దాదాపు ఐదు వేల అడుగుల ఎత్తుకు కేంద్ర బలగాలు
ఇదంతా కూడా పూర్తిగా దాదాపు ఐదు వేల అడుగులు పైకి వెళ్ళిన తర్వాత ఆ గుట్ట పైన చాలా పెద్ద మైదాన ప్రాంతంలా ఉంటుంది.
సాధించిన దిశగా కర్రెగుట్టపై జాతీయ జెండాను ఎగురవేసిన కేంద్ర బలగాలు.
అదే విధంగా మావోయిస్టులకు సంబంధించినటువంటి షెల్టర్ కూడా ఇక్కడనే రహస్య స్థావరాలన్నీ కూడా ఉన్నాయనేది స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర బలగాలు అక్కడికి చేరుకోవడం మావోయిస్టులకు పెద్ద దెబ్బగానే చెప్పుకోవచ్చు. అయితే కేంద్ర బలగాలు అక్కడికి చేరుకున్న లేకపోతే మావోయిస్టులంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఆ హెలికాప్టర్ల ద్వారా ఆ కేంద్ర బలగాలకు సంబంధించి దాదాపు మూడు వందల మంది సిఆర్పిఎఫ్ బలగాలన్నీ కూడా ఈ రెండు గుట్టలపై కూడా చేరుకున్నాయి.
హిడ్మా వెల్ హిడ్మా తప్పి కేంద్ర బలగాల నుంచి హిడ్మా తప్పించడం జరిగింది.
చేరుకున్న తర్వాత అక్కడ ఆ త్రివర్ణ పథకాన్ని ఎగరవేశారు, జాతీయ జెండాను ఎగరవేశారు.
సొరంగ మార్గాల ద్వారా తప్పించుకోవడం జరిగింది.